గన ఆల్మోస్ట్ సాహితీని తన బుట్టలో వేసేసుకున్నాడు. సిద్ధు తన క్యారెక్టర్ గురించి తెలిసినా కూడా ఇంకా ఇంట్లో ఎందుకు గొడవలు, అందులో మా చెల్లి కూడా బాధపడుతుంది అనుకుని మౌనంగా వెళ్ళిపోతాడు. ఇంకా అదే అనువుగా చూసుకున్న ఈ గన కూడా ఇంట్లోకి అడుగు పెడతాడు. అయితే గనకి పరువు పోతుంది. ఆ మినిస్టర్ ఉండి ఏమంటాడు అంటే, రావయ్యా రా, ఎటు పిలవని పేరంటానికి వచ్చావు, భోజనం చేసి వెళ్ళు అంటే ఇక ఆ పదంలో లక్ష ఎతుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే పిలవకుండా వచ్చావు, మళ్ళీ భోజనం టైంకే వచ్చావు, తినేసి పోరాదు అన్నట్టుగా మాట్లాడతాడనమాట. వెధవా తిట్టకనే తిట్టావురా నన్నైతే అనుకుంటూ గన లేదు సార్ నాకు కొంచెం పని ఉంది అంటే, కనీసం స్వీట్ అయినా తీసుకొని వెళ్ళయ్యా అని అయితే ఈ విజయ్ చెప్పడంతో ఇక సాహితీ నేను తెస్తాను అని చెప్పని, అంటే ఘన విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే ఈ అమ్మాయి కూడా ఘనాకి సపోర్ట్ చేస్తున్నట్టుగా, అంటే ప్రేమలో పడిపోయింది అన్నట్టుగా ఆయన చెప్పే మాటలు ఇవన్నీ నిజం అనుకుంటుంది ఈ సాహితీ. చాలా మంచోడు ఈ సిఐ, అసలు ఇలాంటి పోలీసులు కూడా ఉంటారా అన్నట్టు, ఖైదీలు కూడా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో, ఎంత కేర్గా చూసుకుంటున్నాడో అన్నట్టుగా. అయితే ఇక స్వీట్స్ ఫోన్ వస్తుంది. ఫోన్ ఈయనేంటి చాలా క్రిమినల్ అనమాట, క్రూయల్ అని చెప్పచ్చు ఈ ఘన. దొంగలు దొంగలు దొరికారంటే వాళ్ళ దగ్గర ఉంటే అన్ని లాగేసుకొని వాడిని విపరీతంగా కొట్టేసిండని చెప్తూ ఉంటారు. ఇంతలో సాహితీ వస్తుంది, జాగ్రత్తగా చూసుకోండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అయితే సాహితీ స్వీట్ ఇస్తుంది అనమాట. అయితే thanks అండి, మా అన్నయ్య ఇలా మాట్లాడిన దానికి సారీ అనేది చెప్తూ ఉంటే, అయ్యో అలాంటిది ఏం లేదండి, నేను మీకోసం శ్మశానం దాకైనా వస్తాను అని చెప్పుకొని, అదేంటండి శ్మశానం అంటున్నారు సాహితీ అంటే, అదేనండి డ్యూటీ కోసం అన్నట్టు చెప్తూ, ఇక ఈ సాహితీ ఏంటి ఏంటో మీరు ఒక తెలియని మ్యాజిక్ ఉంది మీలో అని చెప్పుకుంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతూ ఉంటే, అబ్బా సూపర్ అసలు ఆల్మోస్ట్ పడిపోయింది, ఇది సరిపోదు ఇంకా మనకు ఇంకేదో కావాలనిపిస్తుంది అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు అనమాట సాహితీని వెనకాల నుంచి చూసి. అయితే ఇంట్లోకి రాగానే ఈ మినిస్టర్ ఏమంటాడంటే, ఏమయ్యా నీ ఇల్లీగల్ బిజినెస్ ఎలా ఉంది అనగానే ఆయనకి అంటే ఘనాకి పొరమాలుతుంది, దగ్గొస్తుంది. అప్పుడు ప్రేరణని వాటర్ తీసుకురమ్మని చెప్తాడనమాట. ఇక ప్రేరణ కూడా నలుగురిలో వీటితో నాకెందుకులే గొడవ అన్నట్టుగా వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా వాటర్ తాగుతూ ఉంటాడు ఘన. అప్పుడు ఈ మినిస్టర్ అలాగే విజయ్ ఇద్దరు కలిసి ప్రేరణని అడుగుతారు, అవునమ్మా మీ నాన్నకప్పుడు హెల్త్ బాగాలేదన్నప్పుడు పర్లేదంటే చాలా బాగున్నాడండి, చాలా సెక్యూర్ ప్లేస్లో ఉన్నాడు, మా నాన్నకి వర్క్ చేయడానికి అంటే సేవ చేయడానికి ఒకరు, వంట చేయడానికి ఒకరు, చాలా హ్యాపీగా ఉన్నారులేండి, చాలా బాగున్నారు, త్వరలోనే కోలుకుంటారు కూడా అనేది చెప్పడంతో ఇక ప్రేరణ మాటలతో ఘనాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది అనమాట. మా నాన్న మా నాన్నని వంద సార్లు అని మాట్లాడుతుంది అని, అక్రమం సక్రమం అంటూ ఏదేదో చండాలమైన మాటలు మాట్లాడతాడు. అందుకనే దానికి కరెక్ట్గా కౌంటర్ ఇచ్చేసింది అనమాట. ప్రేరణ జోలికి వెళ్తాడు పోయి పోయి ఈ ఘన ఆ అమ్మాయితో ఏదో ఒకటి అడిగించుకోవడానికి అన్నట్టుగా.